రక్షకుడైన యేసుక్రీస్తునందు నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, క్రైస్తవుడు అనబడుతున్నవాడు లోకమునకు ఎలాంటి మాదిరిని కనపరచాలి అనే సంగతిని ఈరోజు మనం పరిశీలన చేద్దాం. వాస్తవానికి క్రైస్తవులకు ప్రభు అయిన యేసుక్రీస్తు మాదిరిగా ఉన్నాడు. తన అడుగుజాడల యందు మనం నడుచుకొనవలెనని, తన మనస్సును కలిగి మనం జీవించాలని, యేసు ప్రభు యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో ఆ ప్రవర్తన క్రైస్తవుడు అనుసరించాలని అనేకమైన విషయాలు అపోస్తులు తమ పత్రికల్లో తెలియపరిచారు. క్రైస్తవునికి యేసు ప్రభు మాదిరి అయితే క్రైస్తవుడు లోకానికి మాదిరిగా ఉండాలి. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఒక సంగతిని మనకు తెలియపరుస్తున్నాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అనే సంగతిని చెబుతున్నాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అనే మాట వినగానే సహజంగా మనకి ఏమనిపిస్తుందంటే, వెండితోనో బంగారముతోనో వజ్రముతోనో పోల్చకుండా ఉప్పుతో పోలుస్తున్నాడేంటి ప్రభు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. వాస్తవానికి ప్రభు మాట్లాడుతున్న మాటలో ఉన్న పరమార్థాన్ని మనం గుర్తించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న మాట యొక్క విలువేంటో మనకు అర్థమవుద్ది. ఉప్పుతో మనల్ని ఎందుకు పోల్చాడు అని అంటే మీరు గమనించండి, ఒక పదార్థానికి రుచిని తెలిపే తత్వం ఉప్పుకుంది. ఉప్పు కలిపిన పదార్థాన్ని చూడండి, ఉప్పు లేని పదార్థాన్ని చూడండి. ఉప్పు లేని పదార్థం తినే ప్రతి వారు కూడా ఇది గడ్డి తిన్నట్లుగా ఉంది, మనసుకి నోటికి రుచించట్లేదని చాలా మంది ఉప్పు లేని ఆహారం తినే పేషెంట్లు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఉప్పు కలిపిన పదార్థం తినేవాడు అది చాలా రుచిగా ఉందని తన రుచిని ఆస్వాదిస్తూ ఉంటాడు. ఇక్కడ మీరు గమనించవలసింది ఏమిటంటే, క్రైస్తవుడు కూడా లోకమునకు ఉప్పై ఉండాలి అనే మాటలో ఉన్న పరమార్థం ఏంటంటే, లోకానికి జీవిత పరమార్థం తెలియదు. మానవ జన్మకున్న ఉద్దేశాన్ని తెలుసుకోకుండా పుట్టాము కాబట్టి బ్రతుకుతున్నాం, బ్రతుకుతున్నాం కాబట్టి చనిపోతాం. పుట్టుకతో ప్రారంభమైన జీవితం మరణంతో ముగిసిపోతుంది తప్ప అంతకు మించిన పదా పరమార్థం ఏమీ లేదు అని ఒక ఆలోచనతో మానవుడు లోకంలో ముందుకు వెళుతున్నాడు. అట్టి మానవుడికి జీవిత పరమార్థాన్ని తెలియపరచడానికే క్రైస్తవులుగా మనల్ని ఏర్పాటు చేసుకుని లోకములో ఉంచాడు. లోకమునకు మనం ఉప్పుగా ఉండాలి, జీవిత పరమార్థాన్ని తెలియపరిచేలా ఉండాలి. మానవ జీవితం మరణంతో ముగిసేది కాదు, మరో లోకం దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి మన భక్తి జీవితంలో ముందు కొనసాగింపబడాలని, అప్పుడు మన జీవితాలకు నెమ్మది కలుగుద్దని, ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడించినప్పుడు మనం పాపులుగా ఉన్న మనం పరిశుద్ధులుగా తీర్చబడి ఇగో మరో లోకానికి మనం వారసులుగా వెంచబడతామని వివిధమైన సంగతులను లోకానికి తెలియపరిచి లోకాన్ని ఆత్మ సంబంధంగా చైతన్యవంతులుగా చేయడానికి దేవుడు మనలను లోకమునకు ఉప్పుగా ఉండమని విషయాలు తెలియపరుస్తూ ఉన్నాడు.
మీరు గమనించండి, బైబిల్ గ్రంథంలో అనేక మంది వ్యక్తులు లోకానికి ఉప్పుగా వాడబడ్డారు, అనేక మందిని ప్రభు వైపుకు నడిపించారు. యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో సమరయ స్త్రీతో ఒక సంభాషణ చేస్తూ ఉంటాడు. వాస్తవానికి ఆమె బావి దగ్గరకు నీళ్ల కొరకు వచ్చింది. యేసు ప్రభు ఆమెతో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్య ఒక సుదీర్ఘమైన సంభాషణ జరుగుద్ది. సంభాషణ జరిగిన తర్వాత స్త్రీ ఒకటి గ్రహిస్తుంది, నీవు ప్రవక్తవని నేను గ్రహిస్తున్నాను, నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నా జీవిత రహస్యాలు నాకు తెలియపరుస్తున్నావని సమరయ స్త్రీ గ్రహించి ఒక విలువైన కార్యం ఆమె జరిగించినట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీయు నాతో చెప్పిన మనుషులను చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా. అంటే ఊరి వారందరితో సమరయ స్త్రీ ఏం చెప్పిందనంటే, వాస్తవానికి ఆమె నీళ్ల కొరకు వచ్చింది, కానీ ఆ కుండను విడిచిపెట్టింది. మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటల యొక్క పరమార్థం అర్థమైనప్పుడు ఖచ్చితంగా మనం ప్రభు కొరకు బ్రతకాలనిపిస్తుంది. లోకాన్ని ఆత్మ సంబంధంగా ప్రభు వైపుకు నడిపించాలని ఒక ఆలోచన ఖచ్చితంగా మనకు కలుగుద్ది. ఈరోజు దేవుని సంకల్పం అర్థం కాకే క్రైస్తవుడు ఒక కామన్ మ్యాన్గా ఉంటున్నాడు. తన జీవితాన్ని, తన జీవనాన్ని కొనసాగించుకుంటూ ఏదో ఆదివారం ఒక గంట చర్చికి వెళ్ళటం, ఆ గంట చర్చ అయిపోయిన తర్వాత మిగిలిన వారం రోజులు కూడా లోకస్తులు పడే బ్రతకటం, ఆదివారం మాత్రమే చర్చికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించే పనిలో నిమగ్నమవుతున్నాడు తప్ప అంతకు మించిన బాధ్యత లేదు అని అనుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని సంకల్పాన్ని మానవ జాతికి తెలియపరుస్తున్నప్పుడు దాంట్లో ఉన్న సారాంశం క్రైస్తవులు అనబడుతున్న వారు కూడా తెలుసుకోపోవటమే. తెలుసుకున్న వారు చేసే పని ఏమిటంటే, ఆమె చూడండి నీళ్ల కొరకు కొండ పట్టుకొచ్చింది, కానీ ఆ కొండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెబుతున్నాడు ఈయన క్రీస్తు కాడాని క్రీస్తుని గురించి ఒక సుదీర్ఘమైన ప్రకటన ప్రజలతో చెబుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా ముప్పై తొమ్మిదో వచనం, నేను చేసినవన్నీ నాతో చెప్పి సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలో సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. యేసుక్రీస్తు ప్రభు వారి వైపు తిరగడానికి, ఆయన యందు విశ్వాసం ఉంచడానికి సమరయ స్త్రీ సమరయ గ్రామానికి ఉప్పుగా ఉపయోగపడిందని మనం చెప్పొచ్చు. ఇంకా మనం నలభై రెండో వచనాన్ని కూడా మనం పరిశీలించినప్పుడు నలభై ఒకటో వచనం, ఆయన మాటలు వినినందున ఇకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక చూడండి, నలభై రెండు, మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. యేసుక్రీస్తు ప్రభు వారి గొప్పతనం ఏదైతే ఉందో ఆ గొప్పతనాన్ని మొదట మనం అందించామనుకోండి, తరువాత వాళ్ళు ఆ గొప్పతనంలో ఉన్న ఇంకా లోతైన విషయాలు తెలుసుకుని ప్రభును వెంబడించటమే కాకుండా అనేక మందికి ఆయన ప్రకటించేవారుగా ఉంటారు. ఈరోజు క్రైస్తవులు అనబడుతున్న వారు ఖచ్చితంగా లోకానికి ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలియచేయాలి. అందుకే క్రైస్తవుల్ని దేవుడు పిలిచాడు. తన కుమారుని యొక్క సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అనే మాటని కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూస్తాం. ఎందుకు యేసు ప్రభు యొక్క సహవాసానికి పిలిచాడనంటే, యేసు ప్రభు ఏ పని అయితే కలిగి ఉన్నాడో ఆయన వెంబడిస్తున్న మనము కూడా అదే పని కలిగి ఉండాలి. లోకం ఏదైతే ఉందో అది అపవాది యొక్క మాటను బట్టి నశించిపోకుండా క్రీస్తు యొక్క మాటను బట్టి రక్షింపబడినట్లు లోకము దేవుని యొద్దకు చేర్చబడ్డానికి క్రైస్తవుడు ఒక వారధిగా లేక ఒక సైనికుడిగా పనిచేయాలనే సంగతి గ్రంథములో మనకి స్పష్టంగా దేవుడు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుడి కొరకు పనిచేసి అనేక మందిని ప్రభు వైపు నడిపించి లోకమునకు ఉప్పుగా మనందరం ఉండాలని మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.